అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదర సోదరిమణులారా, ఈరోజు మనము మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఒక ప్రవచనం, ఒక హదీస్ని చూడబోతున్నాము. హజరత్ నహల్ బిన్ హునైఫ్ రదియల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ఉపదేశించారు. ఎవరైతే దైవ మార్గంలో పాటుపడే వారికి సహాయం చేస్తాడో, లేదా కష్టకాలంలో రుణగ్రస్తుణ్ణి అప్పుబారిన ఉన్న వారిని ఆదుకున్నాడో, లేదా ఒక యజమానితో ధన ఒప్పందం కుదుర్చుకున్న బానిసకు, కట్టు బానిసకు అతని యొక్క బానిసత్వం నుండి బయటపడడంలో చేయూతనిచ్చాడో అటువంటి వ్యక్తి అల్లాహ్ తన నీడ తప్ప మరొక నీడ ఉండని రోజున చల్లని నీడను ప్రసాదిస్తాడు. ఈ హదీస్ అహ్మద్ హాకీం గ్రంథంలో ఉల్లేఖించారు. ఇది ప్రామాణికమైనది. ఈ హదీస్లో మనకి తెలుస్తున్న విషయం ఏమిటంటే, ఇస్లాం పరోపకారాన్ని, పరస్పర సహకార భావాన్ని, శ్రేయోభిలాషాన్ని ప్రబోధించే ధర్మము. ముఖ్యంగా కష్టకాలంలో ఒకరు ఇంకొకరికి అండగా నిలవాలని అది నొక్కి పలకడం జరుగుతుంది. అందుకే ఈ హదీస్లో రుణగ్రస్తుడి రుణభారం నుండి విముక్తి కలిగించమని, దైవ మార్గంలో జీవితాన్ని అంకితం చేసిన వారి అవసరాలను తీర్చమని ప్రేరేపించడం జరిగింది. ఈ సత్కార్యాలు పరలోకంలో పనికి వస్తాయని, ఏ ఆశ్రయము లభించని పరీక్ష దినాన అవి దేవుని ఆశ్రయాన్ని కల్పిస్తాయని శుభవార్త ఇవ్వడం జరిగింది. సోదరులారా, చూశారు కదా, మనం కూడా ఈ హదీస్ ప్రకారం మన జీవితాన్ని గడిపే సద్బుద్ధిని, సదవకాశాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించాలి. ఎవరైతే ఈ హదీస్ని వింటున్నారో వారు తప్పకుండా విన్న తరువాత వీటిని ఇతరులకు కూడా షేర్ చేయండి. దానివల్ల కూడా పుణ్యం మనకి లభిస్తుంది ఇన్షాల్లా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ విన్న వాటిని ఆచరించి సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.